ఆంధ్రప్రదేశ్ పూసల సంఘం నూతన అధ్యక్షునిగా కంభం వెంకటేశ్వర్లు. కడప జిల్లా ప్రొద్దుటూరు నియోజకవర్గం ప్రొద్దుటూరు పట్టణంలోని ఈ రోజున ఆంధ్రప్రదేశ్ పూసల సంఘం కార్యవర్గ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశం మైదుకూరు రోడ్లో గల అమూల్య ఫంక్షన్ హాల్ నందు జరిగిన ఆంధ్రప్రదేశ్ పూసల సంఘం ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో గత కొన్ని సంవత్సరాలుగా పూసల సంఘం కోసం కృషి చేసిన వారికి పదవులు ఇచ్చారు. సంఘం రాష్ట్ర అధ్యక్షునిగా కంభం వెంకటేశ్వర్లు ప్రొద్దుటూరు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా చేని రాంబాబు జగ్గయ్యపేట, రాష్ట్ర కోశాధికారిగా పొదిలి సూర్య చిరంజీవి జంగారెడ్డిగూడెం, మహిళా అధ్యక్షురాలుగా జడిమేని కనకదుర్గమ్మ గుడివాడ, వీరిని ఉపాధ్యక్షులుగా పసుపులేటి మనోజ్ కుమార్ కడప, ఉపాధ్యక్షురాలుగా పసుపులేటి విజయకుమారి మాజీ డైరెక్టర్ కడప వారిని, చేని కుమారి మాజీ డైరెక్టర్ గారిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నేతలు నాయుని పెద్దన్న, గోవిందరాజులు, నాగరాజు, వ్యవస్థాపక అధ్యక్షులు మాజీ డైరెక్టర్ తుపాకుల వెంకటరమణ గారు, ఎర్రంశెట్టి వెంకటేశ్వర్లు, పొదిలి రాము, కర్నూలు జిల్లా సీనియర్ నాయకులు బత్తిని పెద్దస్వామి, తెప్పలి వెంకటేశ్వర్లు, తెప్పలి పుల్లంరాజు, తెప్పలి కుల్లాయప్ప, ఆకుతోట ప్రసాద్, దేశ పోరాటం పత్రిక అధినేత తుపాకుల రమేష్, ఆకుతోట ప్రసాద్, నెంబర్ వెంకటస్వామి తదితరులు అన్ని జిల్లాల నుండి పాల్గొన్నారు.